అన్న చెప్పండి, వైసీపీ గవర్నమెంట్లో నియోజకవర్గాలు ఎంతవరకు అభివృద్ధి చెందినాయి అనుకుంటున్నారు?
నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వైసీపీ అభివృద్ధి చెందింది.
నియోజకవర్గాల్లో పథకాలన్నీ అందుతున్నాయా?
అందుతున్నాయి,
పేదవాడి సొంతింటి కలగాని
వాలంటరీ ద్వారా అందుతున్నాయి, మొత్తం అందుతున్నాయి.
ఈ రెండేళ్ళు వాలంటీర్ లేకపోవడం వల్ల వృద్ధులు చాలా ఇబ్బంది పడుతున్నారు.
ముసలాళ్ళకి పెన్షన్లు అవన్నీ.
బ్యాంకుల కాడికి డబ్బులు వెళ్ళాలంటే వృద్ధులు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది బ్యాంకులు అకౌంట్లు వేసాము, వాలంటరీ ఉంటే ఐదింటికల్లా మనకి డోర్ తట్టి పొద్దున్నే తెల్ల ఒకటో తారీఖు తెల్లారుజామునే వాలంటీర్ వచ్చి మనకి డోర్ తట్టి ఇగో మేము పింఛనమ్మా జగనన్న పింఛను కాదుకు ఇచ్చారు. ఇప్పుడేమో ఈ రెండేళ్ళు ఈసీ పథకం వల్ల వాలంటీర్ని తీసేయడం వల్ల మనకేమైందంటే వాలంటీర్లు తీసేయడం వల్ల రెండేళ్ళు ఒక ఒక నెల ఏమో మేము స సచివాలయంలో వాళ్ళు ఇస్తారు, సచివాలయం ఉద్యోగస్తున్నారు. అక్కడ సచివాలయం కాడ వృద్ధులు, వికలాంగులు, పేదవాళ్ళు ఇబ్బంది పడటం వల్ల, అది నిలబడి క్యూలు నిలబడటం వల్ల చాలామంది ఎండకి వాళ్ళు వడదెబ్బ తగిలి చాలామంది కొంతమంది చనిపోయారు కూడా. నెక్స్ట్ మంత్ ఈ నెల ఏమో డైరెక్ట్ మీ అకౌంట్లో వేసామన్నారు. అకౌంట్కి వెళ్తే బ్యాంకులు క్యూలో నిలబడాలి, క్యూలో కాకుండా మళ్ళీ ఆధార్ పే అన్నారు, అక్కడ క్యూలో ఉండాలి. సో ఇందువల్ల చాలా ఇబ్బంది, పింఛను ప్రతి ఒక్కరు ఇబ్బంది పడుతున్నారు ఈ ఈ రెండు నెలలు అంత వాలంటరీ వ్యవస్థ బా అవును, దానివల్లే వాలంటరీ వ్యవస్థ అంతకుముందు రెండు నెలల ముందు ఇంటింటికి వాళ్ళు ఒకటో తారీఖు కల్లా డోర్ తట్టి మీకు పింఛను ఇచ్చేవాళ్ళు.
ఏదైతే వాలంటీర్ వ్యవస్థ ఇది జనాలకు ఉపయోగకరమే అనుకుంటున్నారు.
అది వాళ్ళు చాలామంది ప్రశాంతంగా ఉన్నారు అప్పుడు. ఇప్పుడేముంది, వాలంటీర్ లేకపోవడం వల్ల ఇప్పుడు ప్రతి వాళ్ళు బ్యాంక్ కాడికి వెళ్ళడం కానీ, లేకపోతే ఆధార్ పే కానీ, లేకపోతే సచివాలయం ఉద్యోగస్తులు ఆడికి వెళ్ళి తీసుకోవడం వల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు ఎండకి వడదెబ్బ వల్ల. సో ఈ వాలంటీర్ ఉంటే బాగుంటుంది ఈ రెండు నెలలు కూడా, కానీ మన కరంబాకలా తీసేశారు. అది రేపు జూన్ నాలుగో తారీఖు జగనన్న విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేస్తారు.
నెక్స్ట్ ఇబ్బంది లేదు. జూను నాలుగో తారీఖు.
మళ్ళీ సంక్షేమ పథకం ప్రతి ఒక్కరికి అందుతాయి. చెప్పండి జై జగన్.